నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చంద్రబాబు పాలనలో రాష్ట్రం పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్లయిందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ధ్వజమెత్తారు. సూపర్ సిక్స్ హామీల అమల్లో చంద్రబాబు ప్రభుత్వం వైఫల్యానికి నిరసనగా ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కడప కలెక్టర్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ శ్రేణులు పల్లాలు, గరిటెలతో శబ్దం చేస్తూ థాలీ బజావో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి విజయజ్యోతి అధ్యక్షత వహించారు.
Government! Down, down, bloody B D P government! Down, down, Chandrababu Naidu! Down, down, Chandrababu Naidu! Jai Congress! Jai Congress! Jai Congress! T D P వెంటనే!
సార్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేల్కొల్పే విధంగా ఈరోజు తాళీ బజావో అనే కార్యక్రమము మేము రాష్ట్ర వ్యాప్తంగా పిసిసి వారి ఆదేశాల ప్రకారం ఇక్కడ చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు అవుతున్నా కూడా ఆ సూపర్ సిక్స్ పథకాలని, గ్యారంటీలని ఒక్కటి కూడా అమలు చేయలేదు, ఒక పెన్షన్ తప్ప. ప్రభుత్వము ప్రజలు ప్రజలు ప్రభుత్వాన్ని కట్టబెట్టినప్పుడు వారు ఇచ్చిన బాధ్యతలు, వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎలక్షన్స్కు ముందు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను నమ్మి ప్రజలు ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపిస్తే ఈ రోజు ఒక పెన్షన్ ఒకటి మాత్రము కన్నీళ్లు తుడుపుగా ఒకటి మాత్రం చేసి మిగతా అన్ని పక్కన పెట్టేస్తున్నారు. రైతన్నలకు రావాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న సంవత్సరానికి అనేది కానీ, తర్వాత నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కానీ, మా కుటుంబంలో ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది వేలు నిండిన వారికి ఇచ్చిన పదహైదు వందల రూపాయలని కానీ, ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు అది కానీ, ఏదే కానీ ఒక్కటి కూడా అమలు చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మా ప్రజల పక్షాన మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశము ప్రజల క్షేమమే కాబట్టి ఉన్నటువంటి ప్రభుత్వం సరైన మార్గంలో పరిపాలన చేయాలా, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరాలా నెరవేర్చాలనే ఉద్దేశంతో మేము ఈ రకంగా మేము తాళీ బజావో కార్యక్రమం చేసినాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది. ప్రభుత్వం అధికారంలోకి ఇచ్చినట్టు తప్పకుండా ప్రజలకు అనేక సంక్షేమ పథకాలతో మంచి ప్రభుత్వాన్ని ఇస్తుంది, లేకపోతే ఉన్నటువంటి ప్రభుత్వాన్నైనా సక్రమైన మార్గంలో ఉండే విధంగా ప్రశ్నిస్తూ వారు మర్చిపోయినా వారు చెప్పిన హామీలను వాళ్ళకు వాళ్ళకు గుర్తు చేస్తూ ప్రజల పక్షాన పోరాడే విధంగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
ఎటు తులసిరెడ్డి మాట్లాడను అయిపో ఊరికి అందరినీ మాట్లాడని చెప్తుంటారు.
కాబట్టి ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా ఇప్పుడున్న పరిస్థితులన్నీ మీరు చూస్తూ ఉన్నారు.
ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పది మందితో మాట్లాడమని చెప్తుంటారు.
కాబట్టి ఎప్పుడు ఏ రకంగా అయితే హామీలు ఇచ్చినారో వాళ్ళతో మెడలు వంచి ఆ హామీలన్నీ కావాల్సిన పథకాలన్నీ తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉంది. కాబట్టి మాతో కలిసి సహకరించి ప్రభుత్వాన్ని ప్రశ్నించి మనకు రావాల్సినటువంటి ప్రభు ప్రజలకు ఇవ్వాల్సినటువంటి చేసినటువంటి హామీలన్నీ నెరవేర్చుకోవాలని ఈ సమయంలో కోరుకుంటూ ఉన్నాం. ఇదే కాదు, ఏదైనా కూడా ప్రజల పక్షాన మేము ఉంటామని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం. మా అధ్యక్షురాలు పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ప్రజాపక్షపాతిగా ఉన్నారు, ప్రజల కోసమే ఆమె నాయకత్వం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క అండదండల్లో మేము తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వారు సరైన మార్గంలో ప్రభుత్వం ఇచ్చే విధంగా మేము చేస్తామని ఈ సమయంలో తెలియజేస్తున్నాం.